Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు ఇమిగ్రేషన్ కన్సల్టెంట్ అయిన ప్రశాంత్ శర్మ గారు. సో లేటెస్ట్ యూఎస్ అప్డేట్స్ గురించి ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. Hi sir.
Hello అండి.
Sir, H one B three డేస్లోనే వస్తుంది అనే ఒక న్యూస్ నడుస్తూ ఉంది సోషల్ మీడియా మొత్తంగా. అండ్ రైట్ నో మీతో ప్రీవియస్ డిస్కషన్లో కూడా మీరు చెప్పారు, విరాట్, ఈ త్రీ మంత్స్ ఏదైతే ఉందో డిసెంబర్, జనవరి, ఫెబ్లో హెచ్ వన్ బికి సంబంధించిన మెయిన్ థింగ్స్ నడుస్తూ ఉంటాయి, lottery and other things. So దీని గురించి ఓవరాల్ ఈ సినారియో గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
See, usually March is a time where lotteries get picked up.
Mm.
March first to twenty fifth అది గేట్వే ఓపెన్ చేస్తుంది గవర్నమెంట్.
Mm.
సో అప్లికేషన్స్ డంప్ చేస్తారు.
Mm.
సో ప్రతి consultant December to March or February ending they run H one B ads.
Mm.
So ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళాలనుకుంటున్నారో, they definitely they take the ads.
Mm.
వాళ్ళు చూసి వెళ్ళేవాళ్ళు ఒక్కసారి uh, మమ్మల్ని అప్రోచ్ అయితే అసలు ఉన్న ఆప్షన్స్ ఏంటి అక్కడ, what is the process, stage wise process ఏంటి అనుకుంటారు. ఏదో హెచ్ వన్కి ఈరోజు అప్లికేషన్ ఇస్తే లాటరీలో వస్తే వెంటనే వీసా వచ్చేస్తుంది. No, it is there is a due course of time for that.
Mm.
Three డేస్లో, టూ డేస్లో ఏ ప్రాసెస్లు జరగవు.
Mm.
సో ఒక్కసారి మీరు మా కన్సల్టెంట్ దగ్గరికి వస్తే మేము చెప్తాం. సో this is the ఇప్పుడు టూ ఫిఫ్టీ డాలర్స్ అయింది ఒక అప్లికేషన్ ఫీజ్. సో మీరు లాస్ట్ ఇయర్ చూసుకుంటే multiple registrations multiple registrations issues చాలా జరిగాయి లాస్ట్ ఇయర్. సో దానివల్ల రివోక్స్ చాలా జరిగాయి. సో ఒక్కొక్క లాస్ట్ ఇయర్ మీరు చూసినట్టయితే టూ టోటల్గా మన ఇండియా నుంచి two percent was the success rate through throughout ఇది, because of multiple registrations యూఎస్లోనే జరిగాయని ఒక రూమర్ ఉంది మళ్ళీ. సో ఇండియా నుంచి అయితే మల్టిపుల్ రిజిస్ట్రేషన్స్ జరగకూడదని. అంటే మల్టిపుల్ రిజిస్ట్రేషన్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు వచ్చారు నా- మా దగ్గరికి, సో మీ అప్లికేషన్ని మేము ఫోర్ స్టేట్స్లో వేస్తారు. ఫోర్ డిఫరెంట్ స్టేట్స్లో నుంచి లాటరీ పికప్ అయ్యే ఛాన్సెస్, పర్మిటేషన్స్ పెరగడానికి వేసేవారు డిఫరెంట్ స్టేట్స్ నుంచి.
Mm.
సో ప్రస్తుతం ఆ మల్టిపుల్ రిజిస్ట్రేషన్స్ అన్న కాన్సెప్ట్ని గవర్నమెంట్ హ్యాస్ స్టాప్డ్. సో వాళ్ళు ఇంటర్నల్గా యూఎస్లో చేసుకుంటున్నారా లేదా అనేది పక్కకు పెడితే, ఇండియా నుంచి అయితే that is that has become it is an illegal process.
Mm.
So ఒక్కసారి ఒకసారి అది రిజిస్ట్రేషన్ అయితే, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫైల్ని మేము టెక్సస్లో వేసాం, మీకు ఒక బెనిఫిషరీ నెంబర్ అన్నది జనరేట్ అవుతుంది and your lottery will be picked up on the basis of your beneficiary number. అది ఎప్పుడు తెలుస్తుంది? మార్చ్ ముప్పయో తారీఖు Usually the lottery pickup time అనమాట అది. ఆ తెలిసినప్పుడు మాకు అటార్నీస్ అక్కడ క్లాసిఫై చేసుకొని they let us know that ఇదిగో ఈ క్యాండిడేట్స్వి ఈ బెనిఫిషరీ నెంబర్స్ తోటి పికప్ అయ్యాయి. సో ఒక్కసారి అది బెనిఫిషరీ నెంబర్ పికప్ అయిన తర్వాత then actual story would start. So అప్పుడు స్పాన్సర్షిప్ లెటర్ అన్నది ఒక ఎంప్లాయర్ ఎవరి ద్వారా అయితే మనం ఈ బెనిఫిషరీ వేసామో he has to be he has to give ఒక ఎల్సీఏ అన్నది ఫైల్ చేయాలి. ఒక డెడ్ లైన్ ఉంటుంది. ఆ డెడ్ లైన్లోగా attorney will file an L C A. ఆ ఎల్సీఏ ఫైల్ చేసిన తర్వాత that validity will be minimum for three years.
Okay.
So అందుకే ఇనీషియల్గా వీసా పడడం కూడా సిక్స్ త్రీ ఇయర్స్కే పడుతుంది. And H one overall time frame is for six years. So అది రెన్యూ అవుతుంది. సో ఈ త్రీ ఇయర్స్లో ఈ ఎల్సీఏ అప్రూవ్ అయిన తర్వాత ఆ ఎల్సీఏలో వేజ్ రేట్ అనేది ఇస్తాం. They have to stick to that wage rate. ఆ వే అది ఇచ్చిన తర్వాత, ఎల్సీఏ వచ్చిన తర్వాత, అప్రూవ్ అయిన తర్వాత ఒక ఈ క్యాండిడేట్ డాక్యుమెంటేషన్ అంతా తీసుకొని ఒక అప్లికేషన్, ఒక hundred pages of application attorneys has to do. ఆ హోంవర్క్ వాళ్ళది చేసి ఒక అమౌంట్ అన్నది గవర్నమెంట్కి కట్టాల్సి వస్తుంది. అది ప్రీమియం ప్రాసెసింగ్గా, జనరిక్ ప్రాసెసింగ్గా, దానికి కూడా ఇప్పుడు రేట్స్ పెరిగాయి మళ్ళీ fifteen hundred U S D, two thousand eight hundred, two thousand eight fifty U S D for premium processing, whatever. Premium processing అంటే త్రీ డేస్లోనో టూ డేస్లోనో ఇమీడియట్ ఇన్స్టెంట్ డెసిషన్స్కి వస్తాయి. సో అగైన్ దాని మీద ఆర్ఎఫ్ఏస్ పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. So almost all the consultants go on a regular generic process, generic I mean generic process only. So వెళ్ళిన తర్వాత దాని మీద ఆర్ఎఫ్ఏస్ రేజ్ అవుతాయి. The case ఇప్పుడు యూఎస్ఐసి వెబ్సైట్లో they can view the case order I D which is which will be share to the candidate. So అక్కడ ఈ రిసిప్ట్ నెంబర్స్ వాళ్ళకి అంటే ఫెడెక్స్ చేస్తారనమాట ఈ అప్లికేషన్స్ అంతా. అప్లికేషన్ ఫెడెక్స్ చేశాక ఫెడెక్స్ నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది క్యాండిడేట్స్కి. And then the next process receipt number ఇస్తాం. అంటే మీ పేమెంట్, మీరు కట్టిన ఈ అమౌంట్ గవర్నమెంట్కి వెళ్ళింది, అమౌంట్ రిసిప్ట్ నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
Is all stage wise process. So receipt number వచ్చిన తర్వాత ఆ రిసిప్ట్ నెంబర్ వీళ్ళకి ఇచ్చిన తర్వాత కేస్ ఆర్డర్ ఐడి అనేది జనరేట్ అవుతుంది. సో ఆ కేస్ ఆర్డర్ ఐడి అనేది యుఎస్సి గవర్నమెంట్ వెబ్సైట్లో మనము లాగిన్ అయి చూస్తే, and U S C I C website is not a completely government funded organization. It is been funded by H ones only. Government is funding through H one payments only. So ఈ అమౌంట్స్ ఏదైతే అక్కడ కడతారో three lakhs, three and half lakhs, whatever the payment the pay, ఆ పేమెంట్ వచ్చాక వాళ్ళ రివ్యూ జరగడం జరుగుతుంది. ఆ రివ్యూ అయినప్పుడు ఆర్ఎఫ్ఏస్ రేజ్ అవుతాయి. ఆ ఆర్ఎఫ్ఏస్కి పర్ ఆర్ఎఫ్ఏ ఇంత అమౌంట్ అనేది అటార్నీ ఛార్జ్ చేస్తారు.
ఆ తర్వాత కేసు అప్రూవల్కి పోతుంది. కేసు అప్రూవల్కి వెళ్ళిన తర్వాత employer has to give the set of documentation. అది బేస్ చేసుకుని వీళ్ళు డిఎస్ వన్ సిక్స్టీ ఫిల్ చేసి, యుఎస్ ట్రావెల్ డాక్ ఫిల్ చేసి, వీసా ఫీజులు కట్టుకొని, ఎంబసీకి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చుకొని, then yes are no అన్నది తెలుస్తుంది. ఇంత ప్రాసెస్ ఉంటుంది.
ఈ
ఇదంతా ఒక త్రీ డేస్లో జరిగిపోయే వ్యవహారం అయితే కాదు.
అవును.
దీనికి మూడు నెలలు పట్టచ్చు, ఆరు నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు.
ఈ ఓవరాల్ ప్రొసీజర్లో మీ హెల్ప్ ఎక్కడ నీడ్ ఉంటుంది అండ్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం ద్వారా ప్రొసీజర్ ఎంత ఈజీ అవుతుంది?
ఎంత ఈజీ అవుతుంది అంటే, మేము చేసేది మేము నిమిత్త మాత్రమే. ఇందులో మేమేమి we can't do any magic.
But professional help,
మేము definitely when they approach us, we give the whole explanation to them, giving them a better classifications on a chart and then how to go through on a stage wise.
how to go through.
So ఈ స్టేజ్ వైజ్ వెళ్ళగానే ఫస్ట్ ఇనీషియల్గా ఒక బెనిఫిషరీ నెంబర్కి హెల్ప్ చేస్తాం. అక్కడే ఆర్ఆర్ పార్ తెలిసిపోతుంది. వాళ్ళు లాటరీ పికప్ అయితే then they'll continue in this journey, లేదు అక్కడికి ఆ ఇయర్కి వదిలేయడమే.
ఓకే,
సో ఎవరైతే బెనిఫిషరీస్ పికప్ అయ్యాయో వాళ్ళకి చెక్ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ మేము ఇవ్వడం జరుగుతుంది. Check list of documents, employer payment ఎంత, మీరు ఇంత పే గవర్నమెంట్కి పే చేసుకోవాలి అని. సో గవర్నమెంట్ పే చేసుకున్నాక రిసిప్ట్ నెంబర్స్ ఇవ్వడం, ఫెడెక్స్ నెంబర్స్ ఇవ్వడం, ప్రతిదీ we give them on stage wise ఇచ్చుకుంటూ వెళ్తాము. అన్నీ అయ్యాక స్పాన్సర్షిప్ లెటర్స్ వచ్చిన తర్వాత if they want, we'll help them with D S one sixty and U S travel doc, visa slots book చేస్తాము. వీసాకి వాళ్ళు వెళ్తారు. కావాలంటే విఓ ట్రైనింగ్ అన్నది ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అని ఉంటాయి. Which company, what is your wage అని కానీ ఎన్ నెంబర్ ఆఫ్ ఎఫ్ఏక్యూస్ ఉంటాయి. సో ఎఫ్ఏక్యూస్ మీద చిన్న ట్రైనింగ్ అన్నది ఇస్తాము. Anything U S consulate is luck.
Wonderful sir. So ఓవరాల్గా ప్రొసీజర్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు sir, and definitely thank you so much for the wonderful information. But at the same time ఇండివిజువల్గా మీరు మీ సిచ్యువేషన్ హెచ్ వన్ బికి సంబంధించి ఏ ఏ పొజిషన్లో ఆగి ఉన్నారు, ప్రీవియస్గా ఆల్రెడీ అప్లై చేసి ఇబ్బంది పడి ఫెయిల్ అయిన ఇష్యూస్లో ఉన్నారా, లేదంటే రైట్ now ఇనిషియల్గా ఇదే ఫ్రెషర్గా అప్లై చేస్తున్నారా, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి మీ సిచ్యువేషన్ ద్వారా సార్ని కన్సల్ట్ చేసినట్లయితే ఒక ప్రాపర్ గైడెన్స్ అనేది దొరుకుతుంది. అండ్ దీనికి సంబంధించిన అప్డేట్స్ కోసం మీరు ఈ ఛానల్ చూస్తూనే ఉండొచ్చు. సో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much sir.
Welcome.